Hi friends, welcome back to our channel. ప్రపంచ వ్యాప్తంగా కార్లను ఇష్టపడే వారి సంఖ్య పెరుగుతోంది. చాలా మంది కార్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కార్లలో కూడా రకాల మోడళ్లు ఉంటాయి. చాలా మంది ఈ కార్ల కొనుగోలుపై దృష్టి సారిస్తున్నారు. అంతేకాకుండా ప్రపంచంలో చాలా బలమైన, శక్తివంతమైన కార్లు అందుబాటులో ఉన్నాయి. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కార్లు మీకు తెలుసా? ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఎత్తైన కార్ల గురించి తెలుసుకుందాం. రోల్స్ రాయ్స్ బోట్ టైల్ ఇది ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కారు. ఈ కారు ధర రెండు వందల ఐదు కోట్ల రూపాయలు. ఇది ఖరీదైన కారు అయినప్పటికీ ఇది చాలా పరిమిత మోడళ్లు మాత్రమే ఉంటాయి. ఈ నాలుగు సీట్ల కారు చాలా రాయల్గా కనిపిస్తుంది. ఈ కారు రూపాన్ని ఇష్టపడని వ్యక్తి ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఈ కారు ఐదు సెకన్లలో వంద కేఎంపీహెచ్ వేగాన్ని అందుకుంటుంది. ఈ కారులో అనేక ఫీచర్స్ ఉంటాయి. అందుకే ఈ కార్లు చాలా ఖరీదైనవి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇంత ఖరీదైన కారు ఉన్నప్పటికీ చాలా మంది దానిని కొనడానికి ఇష్టపడతారు. Rolls Royce Sweptail Rolls Royce Sweptail ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కారుగా పరిగణిస్తారు. ఈ కారు చాలా విలాసవంతమైంది. ఈ కారు చాలా సినిమాల్లో ఉపయోగించారు. ఈ కారును తయారు చేసేందుకు కంపెనీకి ఐదేళ్లు పట్టింది. ఈ కారు గరిష్ట వేగం గంటకు రెండు వందల యాభై కిలోమీటర్లు. బుగట్టిలా వాయిషర్ నాయిల్ ఇది ప్రపంచంలోనే రెండవ అత్యంత ఖరీదైన కారు. ఈ కారు రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైంది. ఈ కారు ధర నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు. ఈ కారును బ్లాక్ కలర్ కార్ అని కూడా పిలుస్తారు. ఈ కారు గరిష్ట వేగం గంటకు నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు. పగాని జోండా హెచ్పి బార్చెట్టా ఇది ప్రపంచంలో మూడవ అత్యంత ఖరీదైన కారు. దీని ధర నూట ఇరవై ఐదు కోట్లు. ఈ కారు లుక్ చాలా హెవీగా ఉంది. ఈ కారు గరిష్ట వేగం గంటకు మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు. ఈ కారు కేవలం రెండు పాయింట్ ఎనిమిది సెకండ్లలో వంద కిలోమీటర్లు. బుగట్టి సెంటోడియసి బుగట్టి సెంటోడేసి కారు ఈ కారు కూడా తక్కువేమి కాదు. ఈ లగ్జరీ కారు ధర అరవై నాలుగు కోట్ల రూపాయలు. ఈ కారు వేగం గంటకు నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు.